Raamaraajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి హరివాస్తు హరిగారు మన స్టూడియోకి వచ్చారు. మనకు వాస్తుశాస్త్రంలో ఉన్నటువంటి ఎన్నో సందేహాలను వారిని అడిగి నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
గురువుగారు, ప్రతి ఇంట్లో ఇల్లు కట్టిన కొత్త కట్టే వాళ్ళే కానీ కట్టిన వెంటిలేటర్స్ యొక్క ప్రాధాన్యత ఏంటి, వెంటిలేటర్స్ ఎక్కడ ఉండాలి కొత్త కట్టుకునే వాళ్ళకి, పూర్తి వివరాలు.
సో వెంటిలేటర్స్ యొక్క ప్లేస్మెంట్ గురించి అడుగుతున్నారు.
ప్లేస్మెంట్.
సో మనము దీంట్లో ఇంకేమేమి కవర్ చేసుకోవచ్చు అంటే అసలు వెంటిలేటర్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, అసలు ఎన్ని వెంటిలేటర్స్ ఉండాలి, ఎక్కడెక్కడ ఉండాలి, వాటి యొక్క కారణాలు ఏంటి, మంచి చెడులు ఏంటి, ఇవి ఒకటి తెలుసుకుందాం.
అంటే తప్పకుండా ఇన్ని వెంటిలేటర్స్ పక్కా ఉండాలా, అంటే రెండా మూడా ఒకటేనా అన్నది ప్రధానంగా మా ప్రేక్షకులకు తెలియజేయండి.
ఓకే, ఫస్ట్ మనము వెంటిలేటర్స్ ఎన్ని ఉండాలి అని మాట్లాడితే ఎన్నైనా ఉండొచ్చు. ఫస్ట్ సింపుల్ ఆన్సర్, ఏ దిక్కులైనా ఎన్నైనా ఉండొచ్చు.
ఏ దిక్కులైనా పర్లేదు,
బట్ కండిషన్, అసలు వెంటిలేటర్ ఎంత హైట్లో ఉండాలి
అది మెయిన్ ప్రాధాన్యం.
అది కూడా ఇంపార్టెంట్ కదా. ఒక ఇంటి యొక్క ఎత్తు మనం క్యాలిక్యులేట్ చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పన్నెండు అడుగులు తీసుకుందాం. పన్నెండు అడుగుల ఇంటి ఎత్తు తీసుకున్నప్పుడు పన్నెండు కానీ తొమ్మిది కానీ తీసుకున్నప్పుడు దాన్ని మూడు భాగాలుగా డివైడ్ చేయాలి. ఒక పన్నెండుని మూడు భాగాలుగా డివైడ్ చేస్తే ఒకటో భాగం నాలుగు అడుగులు, రెండవ భాగం నాలుగు అడుగులు, మూడవ భాగం నాలుగు అడుగులు వస్తుంది. ఈ నాలుగు అడుగుల యొక్క మధ్య స్థానంలో వెంటిలేటర్ పెట్టాలి.
అటు పైన నాలుగు, ఇటు పైన నాలుగు, మధ్యలో
కింద నాలుగు నాలుగు, ఇక్కడ చూడండి మూడు భాగాలు.
పైన పెట్టాలా?
ఇక్కడ నుంచి ఇక్కడికి ఇల్లు, ఇది నాలుగు అడుగులు, ఇది నాలుగు అడుగులు, ఇది నాలుగు అడుగులు. ఈ నాలుగు అడుగుల యొక్క మధ్య స్థానంలో పెట్టాలి. టోటల్ టాప్ అవుతుంది. డోర్ ఈ రెండు స్థానాల లోపలనే రావాలి,
చాలా ఇంట్లో ఇప్పుడు చూస్తుంటే కిందికి ఉన్నాయి చాలా.
కిందికి ఉండవు, పైన ఉంటాయి.
అంటే కిందికి ఉంటే ఏమన్నా దోషమా?
కిందికి పెట్టరు, కిందికి ఉంటే మళ్ళీ మళ్ళీ కౌంట్ తీసుకోవాల్సి వస్తుంది. ఆ కౌంట్ యొక్క లెక్క మళ్ళీ వేరేగా ఉంటుంది. అసలు వెంటిలేటర్లు ఎందుకు పెడతారు జనరల్గా
గాలి మంచిగా ఇంట్లోకి గాలి రావడానికి ప్రశాంతంగా.
రావడానికి? అయితే ఎప్పుడూ కూడా చల్లని గాలి అనేది గ్రౌండ్ కింది నుంచి వస్తుంది, వేడి గాలి అనేది పైనుంచి వెళ్ళిపోతుంది. ఆక్సిజన్ ఎప్పుడూ కూడా కిందనే తిరుగుతుంది, పైన ఉండదు. అది హెవీ వెయిట్ ఉంటుంది, ఆక్సిజన్ వెయిట్ ఎక్కువ ఉంటుంది. కార్బన్ డైఆక్సైడ్ ఏదైతే వదులుతామో అది లైట్ వెయిట్లో పైకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ వెంటిలేటర్స్ వల్ల నిజంగా మన ఆరోగ్యం బాగుంటా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్లో నేను మాట్లాడతాను. ఒక మనిషి చివరి దశలో వచ్చిన తర్వాత అతనికి అసలు శ్వాస తీసుకోలేని పరిస్థితుల్లో అతన్ని ఖచ్చితంగా ప్రాణాల మీద వచ్చిన తర్వాత అతని ప్రాణాలు నిలబెట్టాలి అంటే చివరి దశలో ఒక హాస్పిటల్ తీసుకెళ్ళి ఎక్కడ పెడతారు?
వెంటిలేటర్ మీద పెడతారు, విన్నరా? సో వెంటిలేటర్ అంటే ఇంకా చివరి శ్వాస, చివరిలో ఉన్నాడు అనమాట ఆయన. వెంటిలేటర్ మీద పెట్టారంటే ఇక లాస్ట్ స్టేజ్ అనమాట.
బ్రతికినా బ్రతకొచ్చు, లేకుంటే లేదు.
అది చెప్పలేము, అది అది సెకండరీ. కానీ చివరి దశలో ఉండి అతన్ని ప్రాణాలు కాపాడుతుంది, దాని పేరేంటి? వెంటిలేటర్. క్లియరా ప్రేక్షకులారా? మరి మన ఇంటి లోపల మనం పెట్టే ఇదే వెంటిలేటర్ మన ప్రాణాలను ఎలా కాపాడుతుంది అని ఒక ప్రశ్న చాలామందికి రావచ్చు. ఎప్పుడైనా కానీ ఒక అంటే ఈ సిటీ కల్చర్ అయితే అసలు నిజంగా దరిద్రం అని చెప్పొచ్చు. ఎందుకంటే పక్కింటికి ఇంటికి జాయింట్ ఉండొచ్చు, లేదంటే ఒక ఆరు ఇంచుల గ్యాప్ ఉండొచ్చు, వన్ ఫీట్ గ్యాప్ ఉండొచ్చు. నిజంగా అన్ని వైపులా ఒక three to four feet five feet అంటే బిల్డింగ్ సైజ్ని బట్టి ఒక్కొక్క పార్ట్ అట్లా వదిలేసేసి ఫ్రీ స్పేస్ పెడితే మనకేం జరుగుతుందంటే కిటికీలు పెట్టుకోవడానికి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ కిటికీల నుంచి మనకు చల్లని గాలి, ఆక్సిజన్ పర్సంటేజ్ వస్తుంది. మనం ఆ ఇంటి లోపల ఉండి మనం విడిచే కార్బన్ డైఆక్సైడ్ అనేది ఇంటి లోపల పై భాగంలోకి వెళ్ళిపోతుంది. మనకు ఈ వెంటిలేటర్స్ ఎన్ని ఉండాలనే ఒక పాయింట్లో ఎన్నైనా అనుకున్నాం, బట్ దాని కండిషన్ ఏంటి అంటే ఒక రూమ్కి సంబంధించిన టూ సైడ్స్ ఉంటే ఈ గాలి ఇక్కడ నుంచి అటు వెళ్ళిపోయేటప్పుడు ఈ కార్బన్ డైఆక్సైడ్ కూడా అట్లా తీసుకొని వెళ్ళిపోతుంది. ఇది ఇప్పుడు సిటీ కల్చర్లో మనం ఏం చేసుకోవచ్చు అంటే మనం ఎక్కడెక్కడైతే ద్వారాలు పెడతామో, ఎక్కడెక్కడైతే కిటికీలు పెడతామో, ఈ ప్లేస్మెంట్స్ పైన కనుక మనం వెంటిలేటర్ పెట్టి ఎప్పుడూ గాలి వెలుతురు అట్లా వచ్చి వెళ్ళేలాగా చేయగలిగితే ఆ ఇంటి లోపల జీవితాంతం శ్వాసకు సంబంధించిన ఎలాంటి సమస్య ఖచ్చితంగా ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ రాదు. సో మనం నిజంగా మన ఆరోగ్యం బాగుండాలి అంటే ఇది చేయాలి. అయితే ఎన్ని వెంటిలేటర్స్ పెట్టాలనేది కాకుండా ఎక్కడెక్కడైతే కిటికీలు పెడుతున్నామో దానిపైన వెంటిలేటర్ పెట్టడం వల్ల ఇప్పుడు ఈ రూమ్లో ఒక నలుగురం ఉన్నాం. ఈ నలుగురు విడిచే కార్బన్ డైఆక్సైడ్ ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్తుంది? జస్ట్ పైకి వెళ్తుంది. ఈ రూ ఇదే రూమ్లో పైకి వెళ్తుంది. పైకి వెళ్ళిన తర్వాత మనకి ఈ రూమ్లో ఏసీ ఉంది, సక్షనింగ్ అనే సిస్టమ్ అందులో ఉంది. ఈ మొత్తం కార్బన్ డైఆక్సైడ్ని అది గుంజేసేసి బయటికి వదిలేస్తుంది. కాబట్టి మీకు బయటికి వచ్చే గాలి చాలా వేడిగా ఉంటుంది, ఈ రూమ్ లోపల చల్లగా ఉంటుంది. అదేవిధంగా మనం నిజంగా ఈ వెంటిలేటర్స్ ప్రతి రూమ్లో గనక పెట్టుకుంటే ఏ ఇంటి లోపల మీరు అడుగు పెట్టినా, ఏ రూమ్ లోపల అడుగు పెట్టినా చాలా కూల్గా అనిపిస్తుంది. కింద అంటే మన కిటికీలు ఏవైతే రెండు ఫీట్ల తొమ్మిది ఇంచులు మూడు అడుగుల పైన ఉంటాయో వాటిలో నుంచి మన గాలి ప్రసరిస్తుంది, గాలి ప్రసరిస్తుంది, గాలి వస్తుంది, వెలుతురు ప్రసరిస్తుంది. ఈ విధంగా వెంటిలేషన్ ఉండడం వల్ల మనకేమవుతుందంటే గాలి కంటిన్యూ ఫ్లో ఉండి ఆక్సిజన్ పర్సంటేజ్ ఇంటి లోపలికి ఎంటర్ అయ్యి మనం విడిచే కార్బన్ డైఆక్సైడ్ అట్లా పైకి వెళ్ళిపోయి ఆ డైరెక్ట్ ఆ వెంటిలేటర్స్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. సో కంటిన్యూ ఈ ఎయిర్ ఫ్లో వల్ల మీరు కొన్ని వీడియోస్ కూడా చూస్తే కంటిన్యూ ఆ ఇల్లు ఎప్పుడూ కూల్గా ఉంటుంది.
సో ఇక్కడ మెయిన్ కండిషన్ ఏంటంటే ప్రకృతికి అనుసంధానించబడిన ఇల్లు అంటే ఇది. ద్వారాలు, కిటికీలు, వెంటిలేటర్స్ ఇవన్నీ అన్ని వైపులా పెట్టేస్తే ఎంత గాలి వచ్చినా అలా వెళ్ళిపోతుంది. మనము ఒక షీట్ పట్టుకోండి, మీరు సింపుల్గా మీరు కొన్ని కొన్ని అక్కడక్కడ బోర్డ్స్ పెడుతూ ఉంటారు. ఆ బోర్డ్స్కి అట్లా పెట్టిన వెంటనే గాలికి హోల్ కొట్టేస్తుంది. చాలామంది బోర్డ్స్ పెట్టిన తర్వాత హోల్స్ పెడితేస్తారు. అప్పుడు ఎంత గాలి రాని అందులో హోల్స్ నుంచి వెళ్ళిపోతూనే ఉంటుంది, అది అసలు చినగదు ఇంకా. సో ఇప్పుడు వెంటిలేటర్స్ యొక్క ప్రయోజనము ఈ ప్రకృతికి అనుసంధానించం మీకు అర్థమైందా? ఇలా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఎన్ని అనేది కాదు, దానివల్ల చాలా మంచిది. పెట్టుకోగలిగిన వాళ్ళు పెట్టుకోండి. పూర్వీకులైతే బ్రహ్మస్థానం ఓపెన్ చేసి అన్ని వైపుల నుంచి బ్రహ్మస్థానం నుంచి పైకి వెళ్ళిపోయేది. ఈ కాలంలో అయితే కొన్ని ఇండ్లు చేస్తున్నాం. సో చాలా మంచి రిజల్ట్ అయితే వాళ్ళకు ఉంటుంది. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఆ ఇంట్లో ఉండవు. అదండి దాని ప్రయోజనం.
చూశారు కదా వెంటిలేటర్, అసలు వెంటిలేటర్ యొక్క ప్రాధాన్యత, వెంటిలేటర్ ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఎన్ని పెట్టుకోవాలో మన హరివాస్తు హరిగారు వివరించారు కదా. అలాగే మనం కూడా పెట్టుకుందాం. చాలా చక్కగా వివరించారు గురువుగారు. మరో కార్యక్రమంలో మరిన్ని వాస్తు సందేహాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.